ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనము చక్కగా రోజు కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఈ పారాయణంలో, ఈ పురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుతోని చక్కగా కార్తీక మాసం యొక్క అన్ని వ్రత విధానాన్ని, ధర్మాలను తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మనకు 13వ అధ్యాయం. 13వ అధ్యాయంలో ఏమి సూచిస్తున్నారో మనము విందాము, తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతోని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మహారాజా, కార్తీక మాస ధర్మాలు అన్నింటిలో ముఖ్యమైన ధర్మాలని చెప్తాను, చక్కగా విను. మరి పాపాలు అని భయపడే వారికి, సంసార భయాలు వెరిచేవారికి అందరికీ తండ్రి అయిన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు జరపాలో తెలియజేసిండు. మరి అటువంటి ఆ ధర్మాలను నేను వివరంగా నీకు చెప్తాను, విను శ్రద్ధగా అని కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయడము, కన్యాదానం చేయడము, తులసీదానం చేయడము, మరి వస్త్రదానం చేయడం చాలా శ్రేష్టమైంది. ఎవరైనా దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్న బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయడము, దానికి కావలసిన వస్తువులను అందజేయడము, ఈ విధంగా చేసినట్టయితే వారి పాపాలన్నీ తొలగిపోతాయి. మరి గాయత్రి ఉపదేశ నిమిత్తము ద్రవ్యాన్ని ఇచ్చినట్టయితే కలిగే పుణ్యము గురించి చెప్తాను విను. అట్లా కనుక ఎవరికైనా ఉపనయన సంస్కారం కోసము అన్నీ సమకూర్చినట్టయితే వీళ్లకు వాళ్ళ పాపాలన్నీ నశించడమే కాకుండా ఈ గాయత్రి జపం చేయడం వల్ల వేదాధ్యయనము చేయడము, దేవపూజ చేయడము, వీటి వల్ల కలిగే పుణ్యము ఎంతగా ఉంటుందో ఇలా ఉపనయనము చేసిన వాళ్ళకు కూడా, చేయించిన వారికి కూడా అంతటి పుణ్యం కలుగుతుందట. మరి అలాగే బావులు కోట్ల కొల దవ్వియడము, నందన వనాలు ఏర్పాటు చేయడము, కోనేళ్ళు కట్టించడము, రావి చెట్లు నాటించడము, ఇలాగా చేసేవాళ్ళు అట్లాంటి కోట్ల కొలది చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో గాయత్రి ఉపదేశము చేయించడం వల్ల అంతే పుణ్యం కలుగుతుంది, అంతకన్నా ఎక్కువ పుణ్యం కలుగుతుంది. మరి ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల మరి వైశాఖ మాసంలోనూ ఉత్తమమైన మాసాలు ఇవి. ఈ మాసాలలో ఉపనయన దానం అంటారట దీన్ని. ఎవరికైనా పేదవారికి, బ్రాహ్మలకు ఉపనయనం మనము ఖర్చు పెట్టి చేయించినట్టయితే ఇటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్ర ప్రకారం ఎవరు చేయిస్తారో వారికి కూడా విస్తారమైన ఫలితం కలుగుతుంది. అంటే చేసేవాళ్ళు కూడా సక్రమంగా చేయడం వల్ల ఫలితం కలుగుతుంది. ధర్మవేత్తలైన పనులు అంటే మునులు ఏం చెప్తూ ఉంటారు అంటే ఇట్లాంటి సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసంలో ఉపనయనం చేయించడం వల్ల కలిగే పుణ్యము ఇంత అని చెప్పడానికి లేదు, అనంతమైన పుణ్యం కలుగుతుంది. ముల్లోకాలలో కూడా ఎవరూ చెప్పలేరు ఇంత పుణ్యం కలుగుతుంది అనేది. అనంతమైన పుణ్యము, దానికి లెక్కలేనంత పుణ్యం కలుగుతుందట. ఇదొక చాలా గొప్ప విశేషమైన ధర్మము అని తెలియజేస్తూ రాజా, మరి తీర్థయాత్రలు చేయడము ఇలాంటి ఎన్నో చేస్తూ ఉంటారు కదా, అవన్నిటికన్నా ఇలా ఉపనయన దానం చేయడం అనేది చాలా ఉత్తమమైనది ఈ కార్తీక మాసంలో అని తెలియజేస్తూ ఉన్నారు. మరి కార్తీక మాసంలో ఉపనయన దానము, కన్యాదానము చాలా ఫలితాన్ని ఇస్తుంది. మరి ఈ మాసంలో దానములను ఇచ్చి భక్తితో ఎవరైనా కన్యాదానము ఇచ్చినట్లయితే వారు చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోతాయి. చేసిన వాళ్లకు వాళ్ళ పితృదేవతల యొక్క పాపాలు కూడా తొలగిపోతాయట. వాళ్ళు ఏమన్నా పొరపాట్లు చేసి ఉన్నా వాళ్ళు కూడా ఉత్తమ గతులను చేరుకుంటారట వారి యొక్క పితృదేవతలు. అట్లా బ్రహ్మపదాన్ని పొందుతారు ఈ కన్యాదాన ఫలం వల్ల. అటువంటి గొప్ప కన్యాదాన మహిమ గురించి ఈరోజు నీకు తెలియజేస్తా, శ్రద్ధగా విను అని ఈ విధంగా కథను తెలియజేస్తూ ఉన్నారు. పూర్వము ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడు అనే పేరు గల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడట. ముందే చెప్తున్నారు, ఆయన దుర్మార్గుడు, గొప్ప బాహుబల పరాక్రమం గలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులు, అందమైన భార్య ఉందట. మరి విధివశాన ఎంత బలమున్నప్పటికీ దాయాదుల చేత రాజ్యం పోగొట్టుకున్నాడు. ఇక ప్రాణాలను రక్షించుకోవడానికి అడవిలోకి వెళ్ళి అక్కడ తలదాచుకుని జీవిస్తూ ఉన్నాడు. ధనం లేకపోవడం చేత మహా దుఃఖాన్ని పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుతూ ఉన్నాడట. మరి ఆమె గర్భవతి అయిందట. అతని భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తినుకుంటూ జీవిస్తూ ఉన్నది. వీళ్ళు ఏం చేసిండ్రు, ఒక నర్మదా నది తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని అక్కడ ఉన్నారనమాట. ఆ నది స్నానం చేస్తూ చక్కగా ఆకులు అలములు దొరికినవి తింటూ బాధపడుతూ జీవిస్తూ ఉన్నాడు ఈ రాజు. అలాంటి సమయంలో వీరికి ఆమె గర్భవతి అయి ఒక ఆడపిల్ల జన్మించిందట. ఆ బిడ్డ పూర్వపుణ్యం చేత రూపలావణ్యశాలి అయి చూసేవారికి కన్నుల పండుగ ఉండేదట. చాలా అందంగా ఉండేదట ఆమె. ఇలా పెరిగి పెద్దదై కొంతకాలానికి యుక్త వయస్కురాలైంది. ఆమె రూపలావణ్యములతో కూడిన యువతిని ఒక ముని కుమారుడు చూసిండట ఒకరోజు. చూసి తనకిచ్చి పెళ్లి చేయవలసిందిగా సువీరుణ్ణి అడిగాడు. అడిగితే అప్పుడు ఈ సువీరుడు ఏమంటున్నాడు, ఈయన ఆల్రెడీ దుర్మార్గుడు కదా. ఓ మునికుమార, నేను ధనహీనుణ్ణి, నీకు నేను నా కుమార్తెనిచ్చి వివాహం చేయాలి అంటే నేను అడిగే ధనం నాకు నీవు ఇయ్యవలసి ఉంటుంది అని చెప్పిండట. అప్పుడు ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపో మహత్యం వల్ల నీకు ఒక దివ్య గృహమును ఇచ్చేదను, నీకు ఆ ఇంటిలో అన్ని విధములైన సుఖములు లభిస్తాయి, ఇది సత్యం అని చెప్పేసి సువీరుడు తన కూతుర్నివ్వడానికి ఒప్పుకున్నాడు. ఆ మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా నది తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోటనే సకల సంపదలు కలుగజేసే ఒక సువీరునికి ఇచ్చిండు. ఒక గృహాన్ని సృష్టించి ఆ ధనాన్ని ఇచ్చిండు. ఆ ధనరాశులను పుచ్చుకొని ఆయన చాలా సంతోషపడి ఇక తన కుమార్తెను మునికుమారునికి ఇచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించిండు. ఇక ఈయన కూతుర్ని తీసుకొని ఈయన వెళ్ళిపోయిండు. మరి తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతోని సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మళ్ళా గర్భవతి అయిందట. అయి ఇంకొక కుమార్తె కలిగిందట. ఇప్పుడు మళ్ళీ కుమార్తె కలగడం చూసి సువీరుడికి చాలా ఆనందమైంది. ఎందుకు అనంటే ఆ బిడ్డను కూడా ఎక్కువ ధనానికి అమ్మి చక్కగా ధనాన్ని కూడబెట్టుకోవచ్చు, తను చాలా హాయిగా సుఖపడవచ్చు అని అనుకుంటూ ఉన్నాడట. అట్లా అనుకుంటూ ఉండంగానే ఈ అమ్మాయి కూడా పెరిగి పెద్దగా అయింది. వాని పుణ్య విశేషం వల్ల ఒక సాధువు నర్మదా నదికి స్నానార్థి అయి వచ్చిండు సతీ సమేతంగా. ఈయన పర్ణశాలలో ఉన్నాడు కదా. ఆ రాజును చూసి ఆ కౌండిన్య గోత్రంలో పుట్టినవాడ అయిన ఆ మునికుమారుడికి ఈ రాజు యొక్క వృత్తాంతం తెలుసుకోవాలనిపించిందట. అప్పుడు రాజును అడిగిండట, ఎందుకు మీరు ఇలా ఉన్నారు ఇక్కడ, మీ వృత్తాంతం చెప్పండి అని. అప్పుడు సువీరుడు తన విషయాలన్నీ చెప్పడానికి నిశ్చయించుకున్నాడు. ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని, నా పేరు సువీరుడు. దురదృష్టవశాత్తు రాజ్యం దాయాదుల పాలైపోయింది, నేను అడవుల పాలైనా. ఈ లోకంలో దరిద్రాన్ని మించిన దుఃఖం ఉండదు. ఇంకా ఏ దుఃఖాన్నైనా భరించవచ్చు కానీ దరిద్ర బాధను భరించలేము. మరి అందువల్ల రాజ్యం పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నా నేను. మరి ఈ శాఖమూలాలు తింటూ జీవితయాత్ర సాగిస్తున్నా. ఈ కుటీరంలోకి వచ్చిన తర్వాత నాకు కుమార్తె కలిగింది. ఆమె వయస్కురాలైంది. దాన్ని మునికుమారునికి ఇచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెళ్లి చేసి పంపినాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అని చెప్పిండట. అప్పుడు అది విన్న సాధువు, అయ్యో రాజా, మూర్ఖుని వలె ఎందుకు ఈ పాపం మూటగట్టుకున్నావు? కన్యను అమ్మిన ధనంతోని ఎప్పుడు కూడా జీవయాత్ర సాగించవద్దు. వాళ్ళు అట్లా సాగిస్తే అసిపత్రం అనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో మరి దేవర్షి పితరుల్ని కూడా వాళ్ళను ఆ స్వర్గంలో ఉన్న వాళ్ళను కూడా నరకంలోకి పంపించేస్తారట ఈ ప్రభావం వల్ల అని ఆయన చెప్పిండట. అప్పుడు జన్మ జన్మల సంతాపం కలగకుండా పితరాదులు కూడా చేస్తారు. మరి కన్యను అమ్మిన ధనంతో జీవించేవారు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది. కానీ కన్యను అమ్మిన వచ్చిన ధనాన్ని వాడుకుంటే దానికి ఉండే ప్రాయశ్చిత్తం లేదు. మరి కార్తీక శుక్లపక్షంలోని రెండవ ఈ కార్తీక మాసంలో గనక నువ్వు నీ రెండవ కూతుర్ని చక్కగా బంగారు ప్రకాశవంతుడు, తేజోవంతుడు, ధర్మశీలుడు అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి. చక్కగా కార్తీక మాసంలో ఒక శుభదినాన్ని ఇలా కన్యాదానం చేస్తావో అప్పుడు పుణ్యనదుల్లో స్నానం చేస్తే కలిగిన పుణ్యం నీకు కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాది యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని వివరించిండట. అప్పుడు సువీరుడికి చాలా కోపం వచ్చిందట. ఆ సాధువుని చూసి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మము? ఎందుకు ఈ దానము ఎందుకు చేయాలి? దాన ఫలం ఎందుకు నాకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు కావాలి కానీ ఈ దానాల వల్ల ప్రయోజనం ఏంటిది? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మణిమాన్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కానీ నువ్వు చెప్పే ధర్మాల వల్ల ఏం లాభం ఉంది? అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, నేను ఆ విధంగా ఇవ్వను అని చెప్పేసిండట. చెప్తే ఇంకా ఆయన ఏం చేస్తాడు పాపం, ఆ ముని వెళ్ళిపోయిండు. ఆయన దారి ఆయన వెళ్ళిపోయినాక కొంతకాలానికి మరణించిండు ఈ సువీరుడు. ఆ పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విడిచి యమదూతలు దక్షిణ దిక్కులో ఉన్న యమలోకాన్ని తీసుకుపోయిండ్రట. అసిపత్రం అనే నరకంలో పడేసిండ్రట. అక్కడ ఘోరమైన అసిపత్రంలో పితరులతో కూడా తోసిండ్రు. అంటే వీళ్లకు ముందు చనిపోయిన పితరులు కూడా మళ్ళీ ఈ నరక కూపంలో పడాల్సిన అవసరం పడిందట. ఈ విధంగా ఈ సువీరుని వంశస్థుడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవాడట. ఈయన వంశంలోనే ఒక రాజు, ఈయన చనిపోయిండు, ఆ పితరులు అందరూ వీళ్ళు నరక బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అట్లా అనుభవిస్తూ అనుభవిస్తూ ఉండగా ఒకరోజు ఇంకా వీళ్ళ వంశంలోనే ఉన్న శృతకీర్తి అనే మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు, సకల ధర్మాల్ని ఆచరించేవాడు, మంచి యజ్ఞాలు చేసేవాడు, మరి పెద్దలను పూజించేవాడు, దేవతలను పూజించేవాడు. మరి సువీరుని వంశం వాడైన శృతకీర్తి తన కర్మ శేషం వల్ల పితరులు నరకాన్ని పొంది నరక బాధలు పడుతూ తనకాగది పట్టడానికి గల కారణము. అయితే ఈ విధంగా మంచిగా ఉన్నవాడు మరి తను కూడా చనిపోయినాక నరకానికి వెళ్ళిండట. అయితే మరి నేను ఇంత పుణ్యమే చేసుకున్నాను, మరి మా పితరులు ఈ నరక బాధలు అనుభవించడానికి కారణం ఏంటి? నేనే ఇంత పుణ్యం చేసి కూడా ఈ నరక బాధలు అనుభవించడానికి కారణం ఏంటి అని ఆయనకి బాధగా అనిపించిందట. నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలనుకున్నాడట. అయితే పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అయిపోయినాయి. మరి ఎందరో ఇది చేయండి, ఈ పుణ్యం అది చేయండి అంటే అన్నీ చేసినా అవన్నీ వేస్ట్ అయిపోయినాయి.
మరి నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందడం న్యాయం కాదు కదా అని ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితోని ఈ విధంగా అంటున్నాడట. నువ్వు మంచి పనులే చేసి ఉండొచ్చు ఓ రాజా, మీ వంశస్థులలో ఒక్కడైన దురాచారపరుడైన సువీరుడు అనేవాడు కుమార్తె నమ్ముకొని ఆదనంతో జీవించాడు. ఆ దురాచారాల వల్ల స్వర్గంలో ఉన్న మీ పితరులు కూడా భ్రష్టులైపోయినరు. మరి వారు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె మరి నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతూ ఉన్నది. నువ్వు మంచి పనులు చేసినావు కాబట్టి నీకు ఒక అవకాశం ఇస్తున్నా. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పి ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చెయ్యి. ఎవరైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులవుతారు. మరి పుత్రికలు లేని వారైతే దాని విలువ కట్టి ఇవ్వాలి. అలా ఇచ్చినా కూడా వాళ్ళు ఆ ఫలితాన్ని పొందుతారట. మరి ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవని అంటారు. ఆవును కానీ ఎద్దును కానీ అలంకారం చేసి దానం ఇచ్చినా కూడా ఆ ఫలితాన్ని పొందుతారు. మరి అందుచేత నువ్వు ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చెయ్యి, దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అని చెప్పిండట యమధర్మరాజు. అప్పుడు ఈ శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నది తీరానికి వచ్చి ఆరు రాజకుమార్తెను సర్వభూషణాలంకృతం చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించిండు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఈ యమపాశాన్ని నుంచి విముక్తి కలిగింది, స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడట. ఇట్లా శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని 10 మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండడం వల్ల అతని పితరులంతా కూడా తక్షణమే పుణ్యలోకాలు పొందిండ్రట. కాబట్టి ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టివారు బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి విముక్తులు అవుతారు. మరి వివాహ నిమిత్తం ఏదైనా దానం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రత నిష్ట గల వాళ్లకు, విష్ణు సాయుధ్యం లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పవు అని ఓ రాజా ఈ విధంగా ఉంటుంది కార్తీక మాసం యొక్క ధర్మ ఆచరణ అనేది. చక్కగా నిర్వహించు, చక్కగా ఆచరించు, నీ ప్రజలకు కూడా చెప్పు అని ఆ వశిష్ఠ మహర్షి ఈ విధంగా జనక మహారాజుకు కన్యాదాన మహత్యం గురించి కార్తీక మాసంలో చేయడం వల్ల ఎటువంటి ఫలం కలుగుతుందో చెప్పిండు. కాబట్టి అందరము ఆ విధంగా మనకు అందరూ కన్యాదానం చేయకపోయినా ఎవరైనా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటే వాళ్ళకి ఏదైనా సాయం కూడా చేయవచ్చు. పెళ్ళిళ్ళు చేసుకునే పిల్లలు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు మనము ఏదైనా ఆర్థిక సాయము, బట్టలు, మన శక్తి కొలది దానం ఇవ్వడం వల్ల కూడా మనం ఆ ఫలితాన్ని పొందుతాము అని మనకు ఈ పురాణం ద్వారా తెలుస్తుంది. కాబట్టి అందరూ చక్కగా ఈ పురాణాన్ని భక్తితో వినండి. అదేవిధంగా చాతనైన శక్తి కొలది ఆచరించండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.